ప్రపంచంలోని అన్ని మతాలలో హిందూ మతం అత్యంత రహస్యమైంది, అలాగే పురాతనమైంది. ఇతర మతాలన్నీ హిందూ మతం నుంచే పుట్టాయి. భూమి, నీరు, గాలి, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, చెట్టు, నది లేదా సముద్రం, పర్వతం ఇలా ప్రతిదీ ప్రకృతిని పూజించే ఏకైక మతం హిందూ మతం. శ్రీకృష్ణుడు గోవర్ధనుణ్ణి పూజించాడు. అది ఇంద్రుని గర్వాన్ని భంగపరిచాడు. హిందూ మతంలో ఇలాంటి పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి. చాలా పురాతన దేవాలయాలు రహస్యంగా ఉన్నాయి. వాటిని శాస్త్రవేత్తలు కూడా గుర్తించలేరు. అక్కడ శాస్త్ర నియమాలు పనిచేయవు. ఇంతకు ముందు కూడా నేను మీకు చాలా రహస్యమైన దేవాలయాల గురించి చెప్పాను. ఈరోజు మీకు మేం చెప్పబోయే ఈ ఆలయాన్ని భూమిలోని రెండవ స్వర్గం అంటారు. ఆ దేవాలయం జగన్నాథ్ పూరి దేవాలయం. ఇది భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా చాలా ప్రసిద్ధి చెందింది. దీనిని చూడ్డానికి విదేశాల నుంచి ఇంగ్లీష్ వారు కూడా వస్తారు. కానీ లోపలకు వెళ్ళడానికి అనుమతించరు. ఎందుకంటే హిందువుల వద్దకు మాత్రమే వెళ్ళగలం. సమాచారం కోసం ఒకప్పుడు మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన ఇందిరాగాంధీ గురించి ఇప్పుడు చెప్తాం. ఆమె ముస్లింను వివాహం చేసుకున్నందున జగన్నాథ ఆలయంలోకి ప్రవేశించడానికి కూడా ఆమెను అనుమతించలేదు. ఈ ఆలయంలో జగన్నాథుని విగ్రహం ప్రతిష్ఠించబడినందున ఇది భక్తులకు అత్యంత ప్రాముఖ్యతనిస్తోంది. ఇది చెక్కతో చేయబడింది. ఈ విగ్రహం లోపల శ్రీకృష్ణుని హృదయం ఉందని చెబుతారు. పురుషోత్తమ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన పూరీ క్షేత్రానికి శ్రీక్షేత్రం, శంఖ క్షేత్రం, నీలాచలం, నీలాద్రి అనే పేర్లు కూడా ఉన్నాయి. జగన్నాథుడు అంటే లోకాన్ని ఏలే దైవమని భక్తుల నమ్మకం. అలాంటి స్వామి కొలువైన పూరీ జగన్నాథ దేవాలయంలో గోపురం, దేవుడి గంటలు, వంటశాలలోని ప్రసాదం, జెండాలు, వాతావరణంలో భక్తుల్లో ఎన్నో రహస్యాలు, భారీ నిధి దాగి ఉన్నాయి. ఆఖరుకు ఇక్కడి సంపద కూడా మిస్టీరియస్గా ఉంటుంది. ఈ జగన్నాథ ఆలయం గురించి మీకు తెలియని, నమ్మకం కుదరని ఎన్నో ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే హిందూ మతంలో నాలుగు దిక్కులలో స్థిరపడిన నాలుగు పుణ్యక్షేత్రాలు ప్రస్తావించబడ్డాయి. ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ ఆలయాలుగా పిలుస్తారు. ఉత్తర దిశలో బద్రీనాథ్, దక్షిణ దిశలో రామేశ్వరం, పశ్చిమాన ద్వారకా, తూర్పున జగన్నాథపురి ఇలా నాలుగు దిక్కులలోనూ భగవంతుని గురించిన నిజ ప్రవచనం ఉందని, వాటి దర్శనం వల్ల అనేక జన్మల పాపాలు తొలగిపోయి ముక్తి కూడా లభిస్తుందని విశ్వసిస్తారు. అనేక దేవతలను తనలో దాచుకున్న జగన్నాథుని ఆలయాన్ని సందర్శించడం ద్వారా ఈ ఆలయాన్ని అనుభూతి చెందవచ్చు. పూరీ జగన్నాథ స్వామి దేవాలయం ఈశాన్య భారతదేశంలో బంగాళాఖాతం తీరాన ఒడిశా రాజధాని భువనేశ్వర్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పూరీ జగన్నాథుడు సోదరి సోదర సమేతంగా కొలువుతీరి ఉన్నాడు.
ఇక్కడ ప్రతి సంవత్సరం చేసే రథయాత్ర ఎంతో ప్రఖ్యాతమైంది, ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని వెయ్యిన్ని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో పూరిలో నిర్మించారు. పూరీ జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే కట్టించినట్లు, వేలాది ఏళ్ల క్రితం చరిత్ర ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ ఆలయం ఎప్పటిదో, ఎప్పుడు వెలిసిందో ఖచ్చితమైన ఆధారాలు లేవు. తొలుత దీన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు నిర్మించారని కొంతమంది భావన. కాదు కాదు, దీన్ని పన్నెండవ శతాబ్దంలో అనంతవర్మ చోడగంగదేవ్ కట్టించారని మరికొందరి భావన. కానీ శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం. ఎవరెన్ని చెప్పుకున్నా ఆలయం మాత్రం ప్రాచీనమైనదే. దీని గురించి విష్ణు పురాణంలో పేర్కొనడం జరిగింది. పురాణాల ప్రకారం ఇంద్రద్యుమ్న అనే రాజు పూరిలో ఆలయాన్ని నిర్మిస్తున్నప్పుడు జగన్నాథుని విగ్రహాన్ని తయారు చేసే బాధ్యతను శిల్పి విశ్వకర్మదేవకి అప్పగిస్తాడు. విగ్రహ నిర్మాత విశ్వకర్మ ఆలయాన్ని మూసివేసి విగ్రహాన్ని తయారు చేస్తానని, ఆ సమయంలో ఎవరూ కూడా లోనికి ప్రవేశించకూడదని, రాజా ఇంద్రద్యుమ్నుడు ఏ కారణం చేతైనా తలుపు తీస్తే విగ్రహం తయారీ ఆగిపోతుందని షరతు పెట్టాడు. రాజు కూడా అతని షరతుకు అంగీకరించాడు. రాజు తలుపు బయట నిలబడి మాత్రమే విగ్రహ పనులను చూసుకునేవాడు. ఒకరోజు మూసి ఉన్న తలుపు లోపల విగ్రహ తయారీ అవుతుందా లేదా అని విగ్రహ తయారీ శబ్దం వింటాడు. అయితే రాజుకి లోపల నుంచి ఏ శబ్దమూ వినిపించలేదు. విశ్వకర్మ పని మానేసినట్లు భావించాడు. రాజు తలుపు తెరిచాడు. పనులు పూర్తి కాకముందే తలుపులు తెరవడంతో అక్కడి నుంచి విశ్వకర్మ మాయమవుతాడు. విగ్రహాన్ని ఇలాగే ఆలయంలో ప్రతిష్ఠించమని ఒక దివ్య స్వరం వినిపిస్తుంది. అప్పటి నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలు అసంపూర్తిగా మిగిలిపోయాయి. ఇప్పటి వరకు ఒకే రూపంలో ఉన్న విగ్రహాలకు పూజలు చేస్తున్నారు. హిందూ మతంలో విరిగిన లేదా అసంపూర్ణమైన విగ్రహాన్ని పూజించడం అశుభంగా పరిగణిస్తారు. అయితే అసంపూర్ణమైన విగ్రహాలను పూరిలోని జగన్నాథ్ ధామ్లో మాత్రమే పూజిస్తారు. అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అక్కడ ఉన్న అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం. అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకతతో కూడుకున్నవే. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్లకు కట్టినట్లు చూపించే గోడలు, స్తంభాలు ఈ ఆలయానికి మరింత శోభను తీసుకొస్తాయి. ఈ గుడిలోని శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ విగ్రహాలను చెక్కతో తయారు చేశారు. సింహద్వార రహస్యం. జగన్నాథ్ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కు నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు. ఇది భక్తులకు ఓ అద్భుతంలా అనిపిస్తుంది.
రథయాత్ర. పూరీ జగన్నాథ్ ఆలయంలో అతి ముఖ్యమైనది ఇదే. ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ విదియ నాడు పూరీలోని జగన్నాథ స్వామి ఆలయంలో రథయాత్ర జరుగుతుంది. ఇక పూరీ జగన్నాథుని రథయాత్ర పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. ఈ రథయాత్రలో రెండు రథాలు ఉంటాయి. శ్రీమందిరం, గుండిచా ఆలయం మధ్యలో ప్రవహిస్తున్న నదిని దాటి వెళ్ళాలి. అందుకే రెండు రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథం నది ఇవతలి ఒడ్డుకు వరకు తీసుకెళ్తుంది. అక్కడ మూడు చెక్క పడవల్లో నది దాటుతారు. అక్కడి నుంచి మరో రథంలో దేవుళ్లను గుండిచా ఆలయానికి తీసుకువెళ్తారు. ప్రతి ఏడాది జరిగే ఈ రథయాత్రలో ఒక విశిష్టత జరుగుతుంది. గుండిచా ఆలయానికి ఊరేగింపు చేరుకోగానే రథం దానంతట అదే ఆగిపోతుంది. ఇది ఆలయంలో ఒక విశిష్టత. రథాలు. పూరి వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముడి విగ్రహాలను రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. రథయాత్రకు ముందు బంగారు చీపురుతో రథాలను ముందు ఊడ్చుతారు. ఆ తర్వాత వాటిని తాళ్లతో లాగుతారు. గోపురం. ప్రతి ఆలయంలో గోపురం నీడని మనం చూడొచ్చు. కానీ ఈ పూరీ జగన్నాథ ఆలయంలో గోపురం నీడ కనిపించదు. పగలైనా రాత్రైనా అస్సలు కనిపించదు. ఇది దేవుడి కోరిక అంటారు కొందరు, ఆలయ గొప్పతనమని మరికొందరు అంటారు. పూరీ జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. రెపరెపలాడే జెండా. ఈ ఆలయ గోపురానికి పైన కట్టిన జెండాకి ఒక ప్రత్యేకత ఉంది. అన్ని జెండాలలో గాలి ఎటువైపు వీస్తే అటువైపు ఎగురుతుంటాయి. కానీ ఇక్కడ గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంటుంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఆ జెండాను తరచుగా ఆలయ ప్రత్యేక పూజారులు మారుస్తుంటారు. ఒకవేళ మార్చడం మర్చిపోతే ఆలయాన్ని దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు మూసివేయాలని భావిస్తారు. దేవుడికి ప్రసాదం. పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఆ ప్రసాదాలకు కూడా విశిష్ట చరిత్ర ఉంది. ఆలయ సంప్రదాయం ప్రకారం వాటిని మట్టి కుండల్లో వండుతారు. దేవుడికి సమర్పించడానికి ముందు ఆ ప్రసాదాల్లో ఎటువంటి వాసన ఉండదు, రుచి కూడా ఉండదు. కానీ దేవుడికి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాలకు గుమగుమలాడుతుంటాయి. ఎంతో మధురంగా ఉంటాయి ప్రసాదాలు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం చోటు చేసుకోదు. ఈ ప్రసాదాన్ని ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండలో కంటే ముందుగా పైభాగంలో కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం. అలలు. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి సముద్రం నుంచి భూమిపైకి ఉంటుంది. పగటిపూట అలా వీస్తుంది, సాయంత్రం పూట భూమి వైపు నుంచి సముద్రం వైపునకు వీస్తుంది. కానీ పూరిలో మాత్రం అంతా రివర్స్, దానికి భిన్నంగా గాలి వీస్తుంది.
పక్షులు. జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎగరవు. ఆలయం పైకి పక్షులు వెళ్ళవు. పక్షులు ఎందుకు అక్కడ ఎగరవు అనే విషయం మాత్రం ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. ఎంతోమంది దీనిపై అధ్యయనం చేసినా కనుక్కోలేకపోతున్నారు. వార్షిక ఆదాయం సుమారు ఐదు వందల కోట్లు మరియు ఆలయ ఆస్తి దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు ఉంటుంది. అయితే ఈ ఆలయంలో కనిపించే దానికంటే ఎక్కువ నిధి దాగి ఉంది. గుడి ఎత్తు ఎంత లోతుగా ఉంటుందో ఆలయ సంపద అంత లోతుగా ఉంటుందనే నమ్మకం ఉంది. ఆలయంలో నిధి. ఇక పూరీ జగన్నాథ స్వామి టెంపుల్లో అతిపెద్ద మిస్టరీ ఇక్కడి నిధి. అది కేరళ పద్మనాభ స్వామి ఆలయం తరహా నిధి. అపార సంపద ఉన్న ఖజానా. కానీ దీన్ని తెరవడం కొన్ని దశాబ్దాలుగా కుదరడం లేదు. ఆ భాండాగారాన్ని తెరవడానికి ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతోంది. జగన్నాథ ఆలయంలో ఓ రత్న భండాగారం ఉంది. రత్న భండాగారంలో ఏడు అరలు ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ఏడింటిలో మూడింటిని మాత్రమే తెరిచారు. మిగిలిన నాలుగు అరలను గత తొంభై ఎనిమిదేళ్లుగా తెరవనేలేదు. వాటిలో ఏముందో కూడా ఎవ్వరికీ తెలియదు. పూరీ జగన్నాథుడికి కొన్ని లక్షల కోట్ల విలువ చేసే వజ్ర వైడూర్యాల నగల సంపద ఉందన్న విషయం ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. అయితే ఆ సంపదను ఇంతవరకు కంటితో చూసిన వారెవ్వరూ లేరు. దాన్ని తెరిచేందుకు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొద్ది కాలం క్రితం ఈ భాండాగారాన్ని హైకోర్టు ఆదేశాలతో తెరవడానికి ప్రయత్నించారు. అయితే మరికొద్దిసేపట్లో భాండాగారాన్ని తెరుస్తారు. లోపల ఏముందో తేలుతుందని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయంలో ఓ నిజం అందర్నీ షాక్కు గురిచేసింది. రత్న భాండాగారం ప్రధాన గది తాళం చెవి మాయమవ్వడం కలకలం రేపింది. తాళం చెవి మాయమైన రత్న భాండాగారంలో వెలకట్టలేని సంపదలున్నాయని అంచనా. రత్న భాండాగారంలో ఏడు గదుల్లో అమూల్యమైన వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, బంగారు వెండి ఆభరణాలు ఉన్నాయని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ భాండాగారాన్ని తెరిచేందుకు ఒడిశా హైకోర్టు నుంచి అనుమతులు రావడంతో సర్వత్రా ఉత్కంఠగా ఎదురుచూశారు. కానీ ఇంతలోనే తాళం చెవి మాయమైందనే వార్త తెలిసింది. నిజానికి పూరీ జగన్నాథ ఆలయం భాండాగారం ప్రధాన గదికి మూడు తాళాలు ఉన్నాయి. ఈ మూడింటిని పెట్టి తెరిస్తేనే తలుపు తెరుచుకుంటుంది. ఒక తాళం చెవి పూరీ రాజు దగ్గర, మరొకటి సెక్యూరిటీ సిబ్బంది దగ్గర, మూడో తాళం చెవి పాలనాధికారి దగ్గర ఉంటాయి. గతంలో ఒడిశా హైకోర్టు ఆదేశాల మేరకు గదిని తెరవడానికి నిపుణులు, అధికారులు లోనికి వెళ్లారు. కానీ వెంటనే తిరిగొచ్చారు. కలెక్టర్ అధీనంలో ఉండే తాళం చెవి లేకపోవడంతో వీరు మూడో గది లోపలికి వెళ్ళలేకపోయారు. ఇలా పూరీ జగన్నాథుని టెంపుల్కి చెందిన ఎన్నో అంశాలు ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.